హుస్నాబాద్ మున్సిపాలిటీ ఎలక్షన్ల సందర్భంగా ఇవాళ పద్నాలుగో ఓట్లో పద్నాలుగో వార్డులో ఓటు వినియోగించడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా హుస్నాబాద్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం బట్టి పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో ఈ మున్సిపాలిటీని అభివృద్ధి దిశలో పరిగెత్తే విధంగా ఏదైతే జోడెద్దుల సిద్ధాంతం ప్రకారం రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇక్కడ స్థానికంగా మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఖచ్చితంగా మున్సిపాలిటీపై రెపరెపలాడనున్నది రెండు రోజుల్లోనే. దాని తర్వాత ఈ ప్రాంత ప్రజలకు మరొకసారి కాంగ్రెస్ పార్టీ కానీ, ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారి యొక్క చిత్తశుద్ధి ఏందో మీరు చూడబోతా ఉన్నారు. ఈ పట్టణం త్వరలోనే పెద్ద ఎత్తున పురోగతి చెంది మరి ఏ వాడలో చూసినా ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి అనేది కళ్ళకు కట్టినట్టు కనిపించే విధంగా చేసే బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నాయకుని పైన ఉన్నది. మరి మరొకసారి ప్రాంత ప్రజలకు అందరికి కూడా ముందస్తుగా గెలుపు శుభాకాంక్షలు. రాబోయే కాలంలో మంచి అభివృద్ధి బాటలో నడిపించే బాధ్యత మనందరిపైన ఉన్నదని చెప్పి మీకు మనం చేస్తున్నాం.